అందరికీ hi, welcome back to Fast Wheels Telugu. Present Madhapur ఐకార్స్లో ఉన్నాను. ఐకార్స్లో కొన్ని 10 కార్స్ వరకు న్యూ స్టాక్ అప్డేట్ అయిందని చెప్పారు. ఏమేమి స్టాక్ అప్డేట్ అయింది, వాటి కాస్ట్ ఎంత ఉన్నాయో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. వెహికల్ యొక్క ప్రైస్, ఫీచర్స్ గురించి కంప్లీట్గా తెలుసుకుందాం. పాటు ఎంప్లాయీ దినేష్ గారు ఉన్నారు. హాయ్ అండి.
Hi sir.
ఏదో న్యూ స్టాక్ అప్డేట్ అని చెప్పారు.
అవును సార్, ఒక 10 వెహికల్స్ దాకా మనకు న్యూ స్టాక్ వచ్చింది. అరౌండ్ మనకు ఒక 5 lakhs to 12-13 lakhs బడ్జెట్లో కూడా ఉన్నాయి.
అవును,
ఆటోమేటిక్స్ ఉన్నాయి, మాన్యువల్స్ కూడా వచ్చాయి. సో అదే అందుకే మీకు ఇన్ఫార్మ్ చేశాను సార్ రమ్మని.
ఓకే. కొంతమంది యూట్యూబ్లో కమెంట్ చేస్తున్నారు ఏంటంటే ఐకార్స్లో ప్రైస్ ఎక్కువ అంటున్నారు, దానిపై మీ ఒపీనియన్ ఏంటి?
లేదు సార్, ఐకార్స్లో ప్రైస్ ఎక్కువ అంటే ప్రైస్ ఏం ఎక్కువ ఉండదు సార్, నెగోషియబుల్ ఉంటుంది. ప్రైస్ అనేది మనం నెగోషియబుల్ ప్రైస్లో పెడతాం. అంటే ఇప్పుడు వేరే వాళ్ళతో కంపేర్ చేస్తే సార్ వాళ్ళు ఎలా ఇస్తారో మాకు తెలియదు, కానీ మేమైతే 100% non accidental vehicle, engine gear box open ఉండదు, బండి నీళ్ళలో మునిగిన వెహికల్ మనం అమ్మము, డాక్యుమెంట్స్ క్లియర్స్ లేకుండా మేము ఇవ్వము, అన్ని ఫార్మాట్స్ చెక్ చేసుకున్నాకనే మేము వెహికల్ ఇస్తాం సార్.
ఓకే.
అందుకే చాలామంది కోడింగ్ చూసి ఏమనుకుంటారంటే వెహికల్ ప్రైస్ ఎక్కువ అనుకుంటారు, కానీ అది ఎక్కువ కాదు సార్, మీ బడ్జెట్లోనే మీకు వస్తుంది వెహికల్.
ఇప్పుడు ఎవరైనా కారు కొనాలన్నా అమ్మాలన్నా మీరు ఎంత ఛార్జ్ చేస్తారు?
సార్ మేము తీసుకున్నది 2% కమిషన్ ప్లస్ GST sir. అంటే ఇప్పుడు లక్షకి 2,360 రూపాయలు మా కమిషన్ ఉంటుంది. ఆ ప్రకారంగా మీరు ఎన్ని లక్షల వెహికల్ తీసుకుంటే ఆ ప్రైస్ ప్రకారంగా మాకు కమిషన్ ఉంటుంది.
ఓకే అన్న.
అంతే సార్.
ఇప్పుడు మీ దగ్గర ఏ కార్స్ ఉన్నాయో ప్రైస్ చెప్పాలా?
చెప్తాను సార్, అన్నీ చెప్తాను సార్.
రైట్.
మనకి 15 మోడల్ నుంచి మీకు 21 మోడల్ దాకా ఉన్నాయి సార్, ప్రాబ్లం లేదు సార్.
అవునా?
ఇది XUV 500 sir, W9 with sun roof వస్తుంది మీకు. 2019 మోడల్ ఇది, 90,000 తిరిగింది సార్. ఎగ్జాక్ట్ షోరూమ్ ట్రాక్ ఉంది బండి. చాలా అంటే చాలా నీట్గా మెయింటైన్ చేశారు customer. Single owner vehicle sir ఇది. చూడొచ్చు, చాలా నీట్గా ఉంది, సింగిల్గా చాలా వైట్ కలర్లో ఉంది సార్ వెహికల్. చూడొచ్చు మీరు, చాలా నీట్గా ఉంటుంది సార్ వెహికల్ అయితే.
అవునా? ఒకసారి ఇంటీరియర్ చూద్దామా?
చూద్దాం సార్ రండి.
మహీంద్రా XUV 500 లోపల ఇంటీరియర్ ఎలా ఉంది చూద్దాం, చెప్పను.
చూడండి సార్, ఇంటీరియర్ చాలా నీట్గా ఉంది, చాలా నీట్గా మెయింటైన్ చేశారు కస్టమర్. చూడొచ్చు మీరు, ఎయిర్ బ్యాగ్స్, మనకి స్టీరింగ్ కంట్రోల్, రివర్స్ కెమెరా అన్నీ ఉంటాయి దీంట్లో.
అవును.
సన్ రూఫ్ కూడా ఉంది సార్ దీంట్లో.
సన్ రూఫ్ ఉందా?
అవును సార్, సన్ రూఫ్ కూడా ఉంది.
ఓకే. రేర్ సీట్స్ చూడొచ్చు మనం. సీట్స్ లెదర్ సీట్స్ ఇచ్చారు, చాలా బాగున్నాయి.
చూడండి సార్, చాలా అంటే చాలా నీట్గా మెయింటైన్ చేశారు కస్టమర్ కూడా. సింగిల్ ఓనరు, చాలా నీట్గా మెయింటైన్ చేశారు.
7 సీటర్ ఇది?
8 సీటర్ సార్ ఇది.
8 సీటరా?
అవును సార్,
ఓకే. పైన మనకు సన్ రూఫ్ ఉంటుంది, ఒకసారి మీరు చూడొచ్చు సన్ రూఫ్. అన్న ప్యానోరామిక్ సమయగా?
అవును సార్. పానరామిక్ కాదు సార్ ఇది, అప్పట్లో మనకి 19లో పానరామిక్ లేదు, నార్మల్ సన్ రూఫ్ అనమాట సార్.
ఓకే.
ఇది 1575 నెగోషియబుల్లో ఉంది సార్, మనకి 14 lakhsలో వచ్చేస్తుంది.
14 lakhs వస్తుందా?
అవును సార్, డెట్ ఫైనల్ 14 lakhsలో వస్తుంది సార్. బండి చాలా బాగుంది, 90,000 showroom track, 2019 model, diesel sir.
model 19 diesel కదా?
Sir ఇది స్కార్పియో సార్. చాలామంది మనకి ఇప్పుడు ఏపీ నుంచి కూడా చాలా కాల్స్ వస్తున్నాయి, మాకు స్కార్పియోస్ ఉంటే చూడండి సార్, కొంచెం స్కార్పియో కావాలని. సో వాళ్ళ కోసమే ఈ వెహికల్ వచ్చింది అనుకుంటా, ఇన్ కేస్ ఈ వీడియో చూస్తే వాళ్ళే తీసుకోవచ్చు. 2019 మోడల్ సార్ ఇది, S5 Scorpio. మీకు 75,000 కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది సార్. వెహికల్ వైట్ కలర్లో ఉంది, S5 mid variant ఇది. మీకు వచ్చేసి 2019 మోడల్ సార్, వైట్ కలర్లో ఉంది, 75,000 కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది సార్ బండి. చూడొచ్చు మీరు, వెహికల్ చాలా బాగుంది సార్, కండిషన్ చాలా అంటే చాలా నీట్గా మెయింటైన్ చేశారు కస్టమర్.
అవును. ఎలా ఉంది వెహికల్, ఎలా ఉంది కండిషన్? ఒకసారి లోపల ఇంటీరియర్ చూద్దామా?
చూద్దాం సార్.
లోపల మనం ఒకసారి ఇంటీరియర్ చూడొచ్చు ఎలా ఉందనేది.
ఇంటీరియర్ చాలా అంటే చాలా నీట్గా ఉంది సార్. కస్టమర్ చాలా నీట్గా మెయింటైన్ చేశారు. సీట్స్ చూడొచ్చు మీరు, స్టీరింగ్ చూడొచ్చు, డాష్ బోర్డ్ చూడొచ్చు, చాలా నీట్గా మెయింటైన్ చేశారు కస్టమర్.
మోడల్ ఏ మోడల్?
సార్ ఇది 2019 model sir.
19 model. పెట్రోల్నా?
Petrol sir, diesel sir, sorry.
Sir diesel వేరియంటా? Right. Rare seats ఎలా ఉన్నాయో చూద్దాం ఒకసారి ఓపెన్ చేయను.
Rear seats కూడా చాలా బాగా మెయింటైన్ చేశారు సార్. వెహికల్ చాలా బాగుంది సార్. షోరూమ్ ట్రాక్లో ఉంది మీకు వెహికల్. చాలా అంటే చాలా నీట్గా మెయింటైన్ చేశారు. ఏసీ వెంట్స్ కూడా మీకు వస్తుంది.
ఎయిట్ సీటర్ అది?
ఇది మీకు 8 సీటర్ సార్.
8 సీటర్. ఓకే, చెప్పండి ఎంత ప్రైస్ వస్తుంది?
సార్ ఇది మనకి 1250 నెగోషియబుల్ ఉంది సార్. 1150 డెడ్ ఫైనల్ వస్తుంది.
1150యా?
అవును సార్.
మోడల్
మోడల్ వచ్చేసి 2019 మోడల్ సార్.
19.
సార్ ఇది వచ్చేసి మీకు 2018 19 మోడల్ సార్, సారీ. EcoSport ఇది టైటానియం వేరియంట్ అనమాట. 4 ఎయిర్ బ్యాగ్స్ వెహికల్ ఇది. ఇది వచ్చేసి మీకు 19 మోడల్ సార్, 82,000 తిరిగింది బండి. ఇది వచ్చేసి మీకు రెడ్ కలర్లో ఉంది, డీజిల్ వేరియంట్ ఇది. చాలా అంటే చాలా బాగుంది sir vehicle.
ఓకే, Tyre condition ఎలా ఉంటుంది?
Side condition brand new sir, మొన్ననే వేయించుకున్నారు కస్టమరు, బ్రాండ్ న్యూ ఉన్నాయి.
అవునా? ఓకే, ఎలా ఉంది వెహికల్ కండిషన్ ఎలా ఉంది?
వెహికల్ చాలా బాగుంది సార్, కండిషన్ చాలా బాగుంది
అవునా? ఒకసారి లోపల ఇంటీరియర్ ఎలా ఉంది చూద్దాం. చెప్పనన్నా.
సార్. చూడండి సార్, ఇంటీరియర్ చాలా నీట్గా ఉంది. దీనికి మీకు స్క్రీన్ వస్తుంది, రివర్స్ కెమెరా వస్తుంది, స్టీరింగ్ కంట్రోల్స్ వస్తున్నాయి, AC automatic auto climate control AC వస్తుంది సార్. ఇది మీకు ఇది 845 అలా నెగోషియబుల్ చెప్తున్నాం సార్. ఇది మీకు 770 బడ్జెట్లో వస్తుంది.
మోడల్
2019 మోడల్ సార్.
19.
అవును సార్. సార్ ఇది విటారా బ్రీజా సార్. చాలామంది మనకి విటారా బ్రీజా డీజిల్లో అడుగుతున్నారు, వైట్ కలర్లో. మన దగ్గర ఒకటి అవైలబుల్ వచ్చింది చాలా రోజుల తర్వాత. చాలామంది నాకు చాలా కాల్స్ కూడా చేశారు లాస్ట్ వీడియోలో, సార్ విటారా బ్రీజా ఉందా మన దగ్గర వైట్ కలర్లో అని. సో ఇది ఒకటి వచ్చింది సార్ మనకి, VDI 2018 model diesel variant sir, white కలర్లో ఉంది. 44,000 showroom track sir, 100% showroom track ఉంది బండి.
okay,
మీకు జెన్యూన్ ఉంది సార్ వెహికల్.
బ్రీజా లోపల ఇంటీరియర్ ఎలా ఉంది చూద్దాం. చెప్పనన్నా.
చూడండి సార్, చాలా నీట్గా ఉంది. ఎయిర్ బ్యాగ్స్, మీకు steering controls, AC, Bluetooth connectivity అన్నీ వస్తాయి సార్. వెహికల్ సింగిల్ ఓనర్, చాలా నీట్గా మెయింటైన్ చేశారు సార్. చూడండి చాలా బాగుంది ఇంటీరియర్ అయితే.
అన్న చెప్పండి ఎంత ప్రైస్ వస్తుంది?
సార్ ఇది 995 అలా నెగోషియబుల్ ఉంది సార్. మనకి 920 ఆ బడ్జెట్లో ఇస్తారు సార్.
9,20,000.
అవును సార్.
ఇంకేమైనా ప్రైస్ నెగోషియబుల్ ఉంటుందా?
లేదు సార్, ఎందుకంటే ఇది జెన్యూన్ 44,000 తిరిగింది కాబట్టి కొంచెం డిమాండ్ ఎక్కువ ఉంది. ఎందుకంటే మారుతి విటారా బ్రీజా అంత తక్కువ తిరిగింది దొరకదు మార్కెట్లో సార్.
అవునా?
ఇది Skoda Rapid sir, diesel automatic ambient variant, 1,11,000 తిరిగింది సార్. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది బండి.
Model?
2018 model, diesel variant, white colour automatic. Number కూడా చూడండి సార్, ఫ్యాన్సీ నెంబర్ 9 ఉంది. చాలా చాలా నీట్గా యూజ్ చేశారు సార్ సింగిల్ ఓనర్ అయితే బండిని. టైర్లు కూడా చాలా బాగున్నాయి సార్. ఎలో వీల్స్ అంతా మాడిఫైడ్ ఉంది బండి, చాలా బాగుంది, నీట్గా ఉంది చూడండి సార్.
చెప్పండి లోపల ఇంటీరియర్ ఎలా ఉంటుంది?
ఇంటీరియర్ చూడండి సార్, చాలా అంటే చాలా బాగా నీట్గా ఉంది. మీరు ఇప్పుడు 1,11,000 తిరిగినట్టే వెహికల్, కానీ మీరు ఒక్కసారి టెస్ట్ డ్రైవ్ చేస్తే మాత్రం ఏదో 60,000 50,000 తిరిగినట్టు ఉంటుంది. పెట్రోల్ ఇంజన్లా ఉంటుంది సార్ బండి ఇది, కానీ డీజిల్ ఇంజన్.
ఓకే, రేర్ చూడొచ్చు, రేర్ సీట్స్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయి.
ఏసీ విండ్ కూడా ఉంటుంది సార్ దీనికి. చూడండి ఏసీ విండ్స్ కూడా మీకు కనిపిస్తున్నాయి అక్కడ.
ఏసీ విండో ఉందా? చూడొచ్చు, మన హామ్ రెస్ట్ ఇవన్నీ ఉన్నాయి.
ఎంత ప్రైస్ అవుతున్నా?
సార్ ఇది 885 నెగోషియబుల్ చెప్తున్నారు సార్, మనకి 8 lakhs బడ్జెట్లో ఇస్తారు.
8 lakh బడ్జెట్లో వస్తుందా?
అవును సార్, 8 lakhs బడ్జెట్లో ఇస్తారు.
model
2018 model sir, డీజిల్ సార్.
18 diesel కదా అన్నా?
సార్ అవును వర్తే సార్, ఎందుకంటే డీజిల్ ఆటోమేటిక్ కదా, మీకు బండి చాలా బాగుంటుంది.
స్కోడా మీరు 8 lakhs చెప్పారు కదా, 8 lakhs వర్తే అనేది?
8 lakhs worth ఇది సార్. ఇది ఒక వ్యాగనర్ సార్. ఇది చాలామంది మనకి లో బడ్జెట్లో వ్యాగనర్ ఉంటే చూడండి సార్, తక్కువ తిరిగిన వెహికల్ అని చెప్పి కాల్స్ వస్తున్నాయి. సో వాళ్ళ కోసం అని చెప్పి నేను ఈ vehicle sir 2017 model VXA sir, WagonR red కలర్లో ఉంది. ఓన్లీ 23,000 తిరిగింది సార్, ఓన్లీ 23,000 తిరిగింది బండి.
అవును.
చాలా అంటే చాలా బాగుంది, సింగిల్ ఓనర్ సార్, చాలా నీట్గా మెయింటైన్ చేశారు, చూడొచ్చు మీరు.
వ్యాగనార్ లోపల ఇంటీరియర్ ఎలా ఉంచుద్దాం చెప్పను అన్న.
చూడండి సార్, చాలా నీట్గా ఉంది, మీరు చూస్తున్నారు, చాలా అంటే చాలా నీట్గా ఉంది, చిన్న స్క్రాచ్ కూడా లేదు లోపల. చాలా చాలా నీట్గా మెయింటైన్ చేశారు sir customer.
Model ఏ model?
Sir 2017 model sir.
17 model, పెట్రోలేగా?
అవును సార్, Petrol sir.
చెప్పండి ఎంత ప్రైస్ వస్తుంది?
సార్ ఇది 465 నెగోషియబుల్ సార్, మీకు 410 బడ్జెట్లో ఇస్తారు.
4,10,000.
అవును సార్, 4,10,000 బడ్జెట్లో ఇస్తారు. బండి అయితే చాలా బాగుంది, నీట్గా ఉంది చూడండి.
ఓకే, మోడల్ ఏదన్నారు?
2021 17 model sir, sorry.
2017 model.
అవును, 2017 model sir, single owner, only driven 23,000. 465 negotiable sir, 410 బడ్జెట్లో ఇస్తారు.
410కి వర్తేనా?
Worth sir.
ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.